పరిపూర్ణ ఆరోగ్యానికి ఉపకరించే కొన్ని yoga ప్రక్రియలను yoga నిపుణులు శ్రీమతి అరుణ గారు చేసి చూపిస్తారు. మనము చూద్దాం.
etv ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా మీకందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా హోలీ ఆడిన తర్వాత వచ్చే చర్మ సమస్యలు కానీ, శ్వాసకు సంబంధించిన సమస్యలు కానీ ఆసనాలు, ముద్ర చూద్దాం. అయితే అందరూ కూడా హోలీ ఆడాలని అనుకుంటారు. పిల్లలైతే ముఖ్యంగా అసలు మన మాట వినరు, ఆ కలర్స్తో ఆడతారు. ఆడిన తర్వాత ఏమైనా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, అలాగే తుమ్ములు రావడం, ముక్కు కారడం, చర్మ దురద పెట్టడం, ఇలాంటి అనేక చర్మ సమస్యలు రావచ్చు. అలాగే శ్వాసకు సంబంధించిన సమస్యలు కూడా రావచ్చు. అయితే మరి దీనికి ఒక యోగాలో అద్భుతమైన ముద్ర ఉంది, శ్వాస ముద్ర. శ్వాస ముద్ర చాలా తేలికైన ముద్ర. మీరు ఈ ముద్రని మూడు నుంచి నాలుగు నిమిషాలు చేయండి. ముఖ్యంగా మీ రెండు చేతులు మీ కంఫర్టబుల్ ఆసనంలో కూర్చోండి. మీ రెండు చేతులు మీ చిటికిన వేలు బొటన వేలు చివరన, అలాగే మధ్య వేలు బొటన వేలు మధ్యలో, తర్వాత మిగిలిన వేలు బొటన వేలు చివర పెట్టండి. చూపుడు వేలు నిటారుగా ఉంచండి. మీ రెండు చేతులు రెండు మోకాళ్ళ మీద పెట్టండి. దీనిని శ్వాస ముద్ర అంటారు. ఎవరికైనా శ్వాస ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ ముద్రలో కూర్చుని పూర్తిగా శ్వాస తీసుకుని నెమ్మదిగా వదలడానికి ప్రయత్నం చేయండి. కళ్ళు మూసుకుని చేయండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఈ ముద్ర చేయడం వల్ల ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన సమస్య అంటే ముక్కు బ్లాక్ అయిపోవడం, శ్వాస సరిగ్గా తీసుకోకపోవడం, లేదా ముక్కు కారడం, ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఈ ముద్ర చేయండి. నాలుగు నుంచి ఐదు నిమిషాలు చేయండి. వెంటనే మీకు క్లియర్గా అవడం అనేది మీరు గమనించవచ్చు. ముఖ్యంగా కలర్స్ వల్ల లోపలికి వెళ్ళి మీకు ఈ ఇబ్బందులు వస్తాయి. ఈ ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా శ్వాస ముద్ర చేయండి. ఈ ముద్రతో పాటుగా పార్శ్వకోణాసనం ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా మీరు పక్కకు తిరిగి నిలబడండి. తర్వాత రెండు కాళ్ళు దూరంగా ఉంచండి, సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచండి. కుడి పాదాన్ని కుడివైపుకి తిప్పండి. కుడి మోకాలు తొంభై డిగ్రీలు ఉంచండి. ఎడమ కాలు స్ట్రైట్గా ఉండాలి, ఎడమ మోకాలు వంచకూడదు, కుడి మోకాలు మాత్రమే వంచాలి. నెమ్మదిగా మీ కుడి చేతిని కుడి పాదం పక్కన ఉంచండి. మీ ఎడమ చేతిని చెవు మీదుగా స్ట్రైట్గా ఉంచాలి. మీరు ముందుకు చూస్తూ ఉండాలి. మీరు ముప్పై నుంచి అరవై సెకండ్ల వరకు ఉండాలి ఈ ఆసనంలో. Slowly relax. నెమ్మదిగా ఎడమ కాలు వైపు కూడా చేయాలి. మెల్లగా స్ట్రెచ్ your legs. మీ ఎడమ పాదాన్ని ఎడమ వైపుకి తిప్పండి. కుడి పాదం లోపలికే ఉండాలి. మోకాలు వంచాలి, ఎడమ మోకాలు. కుడి కాలు స్ట్రైట్గా ఉండాలి. మెల్లగా ఎడమ వైపుకు వంగి ఎడమ చేతిని ఎడమ పాదం పక్కన ఉంచండి. కుడి చేతిని చెవు మీదుగా స్ట్రైట్గా ఉంచండి. మామూలుగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండాలి. Slowly relax, relax your legs. Holi ఆడిన తర్వాత వచ్చే ఎటువంటి ఇబ్బందులైనా, ముఖ్యంగా శ్వాసకి చర్మానికి సంబంధించిన సమస్యలుంటే ఈ ఆసనాలు అలాగే ఈ ముద్ర సాధన చేయండి. మరి మీరు ఇవి సాధన చేస్తారని ఆశిస్తూ మరొకసారి మీకు హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్తే.